ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ అన్నా క్యాంటీన్ దగ్గర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సహకారంతో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు అబ్బూరి ఐరా వెంకటేష్ పుట్టినరోజు సందర్భంగా పేదలకు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ టీడీపీ అధ్యక్షుడు కొండలు, అబ్బూరి వెంకట్రావు, దోమాలపాటి పాపారావు పాల్గొన్నారు.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
పేదవాడికి ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్ 2014 ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్ స్థాపించడం జరిగింది. ఎవరు కూడా ఆకలితో అలమటించకూడదని చెప్పి ఆ రోజు చేసిన కార్యక్రమం 5 సంవత్సరాలు కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకొని మరలా జూన్ 17వ తేదీ నుండి ఈ రోజుకి 47 రోజులుగా ఎంతోమంది దాతల సహకారంతో, ముఖ్యంగా డైనమిక్ లీడర్ ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి సారథ్యంలో దానికి సంబంధించినటువంటి అబ్బూరి వెంకట్రావు గారు, అలాగే పాపారావు గారు, వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ప్రతిరోజు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా వారికి ప్రత్యేక అభినందనలు. అలాగే ఈరోజు అబ్బూరి వెంకట్రావు గారి మనవరాలు ఐరా వెంకటేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు పుట్టినరోజు అంటే ఏదో హోటల్కి వెళ్ళి కేక్ కట్ చేసుకొని వాళ్ళ పరిధిలో ఫంక్షన్ చేసుకునే కార్యక్రమం కాకుండా 10 మందికి అన్నం పెట్టేటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు. అలాగే ఐరా వెంకటేష్ ఆ తల్లికి 7వ జన్మదినం సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఒంగోలులో ఉన్నటువంటి ఈ నిర్విరామంగా జరిగేటువంటి అన్నదాన కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని మీ యొక్క సహాయ సహకారాలు కూడా పూర్తిగా అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వీరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అబ్బూరి వెంకటరావు గారి మనవరాలు అబ్బూరి ఐరా వెంకటేష్ గారి 7వ పుట్టినరోజు సందర్భంగా మేము అందరం ఎంతో ఆనందోత్సవంతో మళ్ళీ మళ్ళీ పుట్టినరోజు జరుపుకోవాలని మా యొక్క కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము.
మీ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు 47వ రోజు అన్నా క్యాంటీన్ మన జనార్దన్ ఆదేశాల మేరకు మూతపడినట్టు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి మళ్ళీ రేపు 15వ తారీఖు నుంచి గవర్నమెంట్ ఆధ్వర్యం జరుగుతుంది. ఈ లోపల మన ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే, అయ్యా పేదలు మనం ఇట్లా పేదలు అల్లాడిపోతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి, దీనికి మనందరూ నేను సహకరిస్తాను, మీరు కూడా దాతలు సహకరిస్తే ప్రతిరోజు మధ్యాహ్నం 4 అన్నా క్యాంటీన్ల మీద 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన అబ్బూరి వెంకటరావు గారి మనవరాలైనటువంటి ఐరా వెంకటేష్ ఆ అమ్మాయి ఏడో పుట్టినరోజు శుభాకాంక్ష సందర్భంగా ఇవాళ ఆయన ఈ అన్నదాన కార్యక్రమం ఆయన చూసుకుంటున్నాడు ఖర్చులన్నీ. అలాగే ఆ ఐరా వెంకటేష్ కూడా మరో తరఫున మా కమిటీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు.